పట్టాదారు పాసు పుస్తకాలపై రాజకీయ ఫోటోలకు స్వస్తి. మీ ఆస్తి మీ సొంతం, రైతుల హక్కులకు ముఖ్యమంత్రి భరోసా. మంచి మార్పుకు నాంది పలికిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని కాకుపల్లి గ్రామంలో శుక్రవారం రైతులకు పట్టాదారు పాస్ పుస్తకాలను రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ, గతంలోలా పట్టాదారు పాసు పుస్తకాలపై రాజకీయ నాయకుల ఫోటోలు ముద్రించే విధానానికి స్వస్తి పలుకుతూ రైతుల ఆస్తి పూర్తిగా వారి సొంతమనే భావనతో రాష్ట్ర ప్రభుత్వం ముందుకు సాగుతోందని అన్నారు. ఇది ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో వచ్చిన ఒక మంచి మార్పు అని పేర్కొన్నారు. జనవరి రెండవ తేదీ నుంచి జనవరి తొమ్మిదవ తేదీ వరకు పట్టాదారు పాసు పుస్తకాల పంపిణీ కార్యక్రమం కొనసాగుతుందని తెలిపారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇప్పటి వరకు సుమారు నాలుగు వేల పట్టాదారు పాసు పుస్తకాలు రైతులకు అందజేశామని వెల్లడించారు. అలాగే భూమి వివరాల్లో చిన్న చిన్న మార్పులు లేదా చేర్పులు అవసరమైతే సరిచేసుకునేందుకు మరోసారి అవకాశం కల్పిస్తామని ఎమ్మెల్యే స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు ఇందుపూరు శ్రీనివాసరెడ్డి, నెల్లూరు రూరల్ మండల పరిషత్ అధ్యక్షులు Budida Vijay Kumar, cluster incharge Sarangam Gunnaiah, A M C director Sivakumar, Kakupalli గ్రామ సర్పంచ్ కోసూరు సుభాషిణి, టీడీపీ నాయకులు కోసూరు కేశవులు, ఉప్పల ఈశ్వరయ్య, మహేందర్ రెడ్డి, రాజగోపాల్ రెడ్డి, చెన్నారెడ్డి శ్రీనివాసులు రెడ్డి, చెన్నారెడ్డి సురేందర్ రెడ్డి, వేడిచర్ల వెంకటేశ్వర్లు, సుధాకర్ యాదవ్, సనత్ కుమార్ రెడ్డి, రమణయ్య, రాధయ్య, సీను, సూర్యం, అనిల్, బుజ్జమ్మ తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా
ఆధార్ నెంబర్లో ఇతరితర ఏదన్నా పొరపాట్లు జరిగి ఉంటే అవి కూడా సరిదిద్ది ఈరోజు పాస్బుక్లు పంపిణీ చేస్తున్నారు. అదేవిధంగా ఇప్పటికి కూడా ఇంకేదన్నా ఉంటే కూడా పాస్ పుస్తకాలకు సంబంధించి రైతులకు సంబంధించి ఎక్స్టెంట్ పరంగా కానీ, లేదు నేమ్ పేరు పరంగా కానీ, లేదా ఆధార్ కార్డు పరంగా కానీ ఇంకేదన్నా ఇబ్బందులు ఉన్నా కూడా ఇప్పటికి చేసుకున్నా కూడా, ఇప్పుడు అప్లై చేసుకున్నా కూడా అవన్నీ కూడా సరిచేసి పాస్ పుస్తకాలు మీ ఇళ్ళ మీ ఇళ్ళ దగ్గరికే రాబో రోజుల్లో వస్తాయని కూడా తెలియజేస్తూ.
Sir sir
Tikkavarapu రాజకు
చూసారు ఒకసారి అందరూ. దీని మీద చంద్రబాబు నాయుడు గారి ఫోటోలు లేవు, పవన్ కళ్యాణ్ గారి ఫోటోలు లేవు, జగన్ గారి ఫోటోలు లేవు. ఎందుకని చెప్తున్నానంటేనా, ఆస్తి ఎట్ట వస్తుందన్నా మీకు? మీ తండ్రులో, మీ తాతలో, మీ ముత్తాతలో ఆస్తో, లేదా మీరు కష్టం చేసి కొనుక్కున్న ఆస్తో, అంతే కదా. దాని మీద మీ తల్లి తండ్రి ఫోటో అంటే అర్థం ఉంది, మీ తాత ఫోటో అంటే అర్థం ఉంది, మీ ఫోటో ఉంటే అర్థం ఉంది. దాని మీద నా ఫోటో ఎమ్మెల్యే వేసుకుంటానంటే ఎంత కరెక్ట్? నీ ఆస్తి నా ఫోటో. అక్కడ అక్కడ కాగల ఆ రోజు తెలుసు కదా మీక, రాళ్ళు నాటారు, రాళ్ళకు కూడా జగన్ ఫోటో. ఎట్లన్నా ఇది? అందుకేనా మీ పాస్బుక్లు మీ ఆస్తి మీ సొంతం. మీరు అనొచ్చు, ఏం సార్ వేస్తే తప్పేందని చెప్పని చెప్పని. ఇది మీ ఆస్తులన్నా, ప్రభుత్వం పెట్టే పథకాలు కాదు. ప్రభుత్వం పెట్టే పథకాలు అయితే ఆరోగ్యశ్రీ అయినా లేకపోతే పెన్షన్లైనా ఆ ముఖ్యమంత్రి ఫోటో వేసుకోవటం ధర్మం. ఆస్తి మీద ఊళ్ళో ఫోటో వేసేది ఏందన్నా? ఈ పాస్బుక్లు తీసుకుపోయి పెట్టి రేపు ఏడన్నా వరల్డ్ బ్యాంక్లో లోన్ తెచ్చి తీరా మనం అమ్ముకోవాలంటే మీ వరల్డ్ బ్యాంక్లో ఉంది ఎవరు సమాధానం చెప్పాలన్నా? అందుకే ఒక్కసారి ఒక మంచి మార్పు తీసుకొని వచ్చి ఒకసారి అందరూ చప్పట్లతో ధన్యవాదాలు తెలియజేయాలని చెప్పని కోరుకుంటాను.
ఉప్పల చిరంజీవి, చెన్నారెడ్డి శ్రీనివాసులు రెడ్డి, కలివెలి ఒకటి ఒకటి లాస్ట్ రెడిచెర్ల వెంకటేశ్వర్లు
నేను సగం అంటే సగం.
ఈ మధ్య నా కాడ ఏం లేదు అంటున్నాడు.
సార్.
మీరు వెనకబడి.